Nellore Gomati నగర్లోని మంత్రి నారాయణ క్యాంప్ కార్యాలయంలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. అంగరంగ వైభవంగా జరిగిన ఈ వేడుకలకు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమెకు మహిళామణులు ఘనస్వాగతం పలికారు. ఆద్యంతం ఆసక్తిభరితంగా సాగిన పరివర్తన నాటక ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. అద్భుతమైన ప్రదర్శన చేసిన చిన్నారులను పొంగూరు రమాదేవి అభినందించారు. కార్యక్రమంలో భాగంగా క్రిస్మస్ ప్రాముఖ్యతను వివరించిన మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. క్యాండిల్స్ వెలుగులో కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. 2026 క్రిస్టియన్ క్యాలెండర్ను మంత్రి సతీమణి రమాదేవి ఆవిష్కరించారు. వేడుకలలో పాల్గొన్న క్రైస్తవులకు క్రిస్మస్ కానుకలు అందజేశారు. కార్యక్రమంలో రమాదేవి మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వం అనేది దేశ ప్రత్యేకతని తెలియజేశారు. అన్ని మతాల సారాంశం మానవత్వమేనని ఆమె పేర్కొన్నారు. క్రిస్మస్ అందరి జీవితాలలో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలిగించాలని ఆమె ఆకాంక్షించారు.
కుల మతాలకి అతీతంగా మనం ఒకరినొకరిని గౌరవించుకుంటాము. దీనివలన ఒక ప్రశాంతమైన వాతావరణం పొందుపరుచుకుంటుంది. ఈ కాంటెస్ట్ నేను మాట్లాడేటప్పుడు నాకు ఇప్పుడే మనసులోకి వచ్చిన ఒక విషయము గుర్తొచ్చింది. ఒక వ్యక్తి గుర్తొచ్చాడు. అది ఎవరు అంటే మా అత్తయ్య నారాయణ గారి మదర్. ఆమె ఏం చదువుకోలేదు, నిశాని వేలిముద్ర మాత్రమే వేయగలుగుతుంది. చాలా కష్టం మీద ఆమె 50 సంవత్సరాలు ఉన్నప్పుడేమో ఒక సంతకం పెట్టడం చాలా కష్టంగా నేర్చుకున్నారు. కానీ ఆమె ప్రతిరోజు దేవుడికి దండం పెట్టుకున్నప్పుడు తన బాగుండాలి ఫ్యామిలీ అనుకున్న తర్వాత ఏం చెప్పేవాళ్ళంటే, ఇరుగు చల్లనా పొరుగు చల్లనా, ఇరుగు చల్లనా పొరుగు చల్లనా అని చెప్పి దండం పెట్టుకునే వాళ్ళు. నాకు చెప్పేవాళ్ళు, రమ ఎప్పుడైనా దేవుడికి దండం పెట్టుకున్నప్పుడు మనము మన కుటుంబము బాగుండాలి అనే దాంతోపాటు ఇరుగు చల్లనా పొరుగు చల్లనా అని అనుకోవాలమ్మా. అప్పుడే మన ఇరుగు పొరుగు వాళ్ళందరూ బాగున్నప్పుడే మనం కూడా బాగుంటాము.